హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం.
భూర్భువస్సువరోం. ఓం చత్వారిశంగా త్రయోస్యపాదాద్వే అందరూ కూడా ఆ అగ్ని జ్వాలను చూసి నమస్కారం చేసుకోండి. చత్వారి త్రయోస్యపాదాద్వే శీర్యప్తహస్తాదస్య ప్రజాపత్యోర్వరోర్వేది భవదేవమత్యగ్నేశ్వరం ధ్యాయామి. సప్తహస్తగంధమర్పయామి, ఆకాశదాతనే పుష్పం నికల్పయామి, ఎం వాయుస్తాతనే ధూపం నికల్పయామి, రం తేజస్తాతనే దీపం నికల్పయామి, ఓం అమృతాతనే దారః పత్యాయ నమస్తే దక్షిణ అగ్నయే నమ ఆహవ నీయాయ మహా
మంగళం జయ మంగళం శ్రీ గౌరి సుతునకు మంగళం. మొదటి పూజల నందు కొనెడి మోక్షగామికి మంగళం. మంగళం జయ మంగళం శ్రీ గౌరి
వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. శీతలాజనాంతరముఖే ఆచమనీయం సమర్పయామి, నమస్కరోమి. జై బోలో గజ.
స్వామి ప్లేట్.
సంవత్సరం గడిస్తే దేవతలకు ఒక రోజు, 365 రోజులు ఏవైనా లోపాలు ఉంటే ఈ యొక్క రోజు నీరాజనం దర్శయామి.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వరా, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వరా, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వరా, ఓ బొజ్జ గణపయ్య దీవించరా. ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. పార్వతి నందన లంబోదర, పావన రూప విఘ్నేశ్వర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ.
గణపయ్య దీవించరా. కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వరా. కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వరా. పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు. పసివాడి నవ్వులు నీ నవ్వులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బొజ్జ గణపయ్య దీవించరా.